కోవూరు జాతీయ రహదారిపై నెల్లూరు గ్రాండ్ హోటల్ వద్ద ఆదివారం ప్రైవేట్ ట్రావెల్స్ టూరిస్ట్ బస్సులను రవాణా శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను, టూరిస్ట్ బస్సులను డీజీపీ రామచంద్రయ్య ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించామని, నెల్లూరు జిల్లాలో రెండు టీములుగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని బస్సులను ఎమర్జెన్సీ డోర్లకు లాకులు వేసి ఉండడం, బస్సులో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించడం, అటువంటి బస్సులను సీజ్ చేసి వాటిని నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. నిన్నటి రోజున పదహారు బస్సులను, ఈరోజు మూడు బస్సులను సీజ్ చేశారని ఆర్డీఓ శాఖ అధికారులు తెలిపారు.
మనుషుల్ని ఎందుకు లెక్కేస్తున్నావు?
కోవూరు జాతీయ రహదారిపై నెల్లూరు గ్రాండ్ హోటల్ వద్ద ఆదివారం ప్రైవేట్ ట్రావెల్స్ టూరిస్ట్ బస్సులను రవాణా శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను, టూరిస్ట్ బస్సులను డీజీపీ రామచంద్రయ్య ఆదేశాల మేరకు తనిఖీలు నిర్వహించామని, నెల్లూరు జిల్లాలో రెండు టీములుగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని బస్సులను ఎమర్జెన్సీ డోర్లకు లాకులు వేసి ఉండడం, బస్సులో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించడం, అటువంటి బస్సులను సీజ్ చేసి వాటిని నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు. నిన్నటి రోజున పదహారు బస్సులను, ఈరోజు మూడు బస్సులను సీజ్ చేశారని ఆర్డీఓ శాఖ అధికారులు తెలిపారు.
ఈ లైసెన్స్ తీసుకొని బండి ఖాతాలు తీసుకుంటా కూర్చోండి అన్న, మీరు కూర్చోండి, పంపించేస్తా.
ఇది కట్టిన పక్క.
వాళ్ళే ఎంతసేపు పడుతుంది? మనం ఏదైనా జరిగినప్పుడు ఇక్కడ జరిగినప్పుడు చేస్తారు, అప్పుడప్పుడల్లా పట్టించుకోరు.
మొన్న ఈ మధ్య జరిగింది.
అమ్ములు ఇట్రా, రే చుంటు ఇట్రా.
రెండు రోజులు కూర్చోండి, నాలుగు రోజులు హడావిడి చేస్తారు. కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చో. విన్నాడా?
రైట్రా.
సీటింగ్ అన్నా ఎక్కువ ఉన్నారా లేరా? సీటింగ్ ఎంతమంది ఉన్నారు స్వామి? సీటింగ్ అన్నా ఎక్కువ ఉన్నారు. మీకేం లేదండి. బండి ముందు పెట్టు.
నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బస్సుల మీద, టూరిస్ట్ టూరిస్ట్ బస్సెస్ మీద తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న కూడా చేయడం జరిగింది. ఈ రోజు కూడా మార్నింగ్ నెల్లూరు జిల్లాలో డిటీసీ గారు శ్రీ చంద్ర గారి ఆదేశాల మీద రెండు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఒక టీం వచ్చేసి అయ్యప్ప గుడి సెంటర్లో హైవే మీద అక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండో టీం వచ్చేసి కోవూరు నెల్లూరు గ్రాండ్ దగ్గర మేము ఇక్కడ ఉదయం ఉదయం నుంచి తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు తనిఖీల్లో భాగంగా వైలేషన్స్ ఉన్న బస్సుల్ని సీజ్ చేసి ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ డిపోలో ఈరోజు పెట్టడం జరిగింది. నిన్న వచ్చేసి పదహారు బస్సులు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు దాకా మూడు బస్సులు సీజ్ చేశాము. ఇంకా మొత్తం డ్రైవ్ పూర్తి అయితే మాత్రం ఎన్ని బస్సులు సీజ్ చేశామన్నది వివరాలు మనకి తెలుస్తాయి.